హాయ్ అండి, welcome to our channel. So నేను ఓల్డ్ సిటీకి పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చినా అండి. అయితే ఇక్కడ చార్మినార్లోనే ఉంటారు, ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది పిన్ని వాళ్ళ ఇల్లు చార్మినార్ నుంచి. అయితే చార్మినార్ స్ట్రీట్ shopping అనేది చాలా ఫేమస్ కదా. అయితే నాకు కూడా కొంచెం షాపింగ్ ఉంది, సో చేద్దాం అనేసి స్టార్ట్ అవుతున్నాము. సో వెళ్దాం మనము. వెళ్ళి ఏం షాపింగ్ చేస్తా, ఏమేమి చూపిస్తా అంటే చాలా రష్ ఉంటుంది ఇవాళ సండే కాబట్టి. సో వెళ్తే మనకు తెలుస్తుంది. కుదిరినంత మటుకు ట్రై చేస్తా అన్ని కవర్ చేయడానికి, చూద్దాం.
అయితే ఇంకా తమ్ముడు నేను బైక్ పైన స్టార్ట్ అయిపోయినామండి చార్మినార్కి. అంటే పిన్ని వాళ్ళ ఇంటి నుంచి చాలా దగ్గర అనమాట. సో స్టార్ట్ అయిపోయినాము. చూడండి కనిపిస్తుంది కదా చార్మినార్. అంటే చార్మినార్కి వెళ్తూ ఉంటే మనకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో కూడా ఫుల్ షాప్స్ ఉంటాయండి. అంటే బేబీస్ వేర్ కానివ్వండి, మనకి లేడీస్ వేర్ కానివ్వండి, కిడ్స్ వేర్ కానివ్వండి, అన్ని జెంట్స్ వేర్ కానివ్వండి, ఏ టు జెడ్ ఉంటాయి అన్నమాట. అంటే మనం చార్మినార్కి ఎంటర్ అవ్వకముందే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రో రోడ్స్ పైన కూడా ఇట్లా బా అదేమంటారు బైక్స్ మీద కానివ్వండి, ఇట్లా షర్ట్స్ వేసుకొని అట్లా అన్నీ సేల్ చేస్తూ ఉంటారనమాట. బాగా సండే రోజు అయితే బీభత్సమైన క్రౌడ్ ఉందండి. ఎంత క్రౌడ్ అంటే ఇంకా చెప్పలేను. ఇంకా నేను మధ్యాహ్నమే వెళ్ళినా అయినా కూడా చాలా క్రౌడ్ ఉండే. ఇంకా బైక్ ఒక దగ్గర పార్క్ చేసి వెళ్ళిపోయినామండి.
సో ఫైనల్గా ఇటు వచ్చేసినామండి. మొత్తం చూడండి ఒకసారి షాపింగ్స్ అంటే మొత్తం ఎట్లా ఉన్నాయి మనకి ఇక్కడే దొరుకుతాయి అన్ని. సండే కాబట్టి సండే కాబట్టి బాగా రష్ ఉంటుంది, అందుకని ఇప్పుడు వచ్చినాం అనమాట. సో షాపింగ్ అది చేద్దామని అనుకుంటున్నాం. చూడండి, night wear collections, regular wear ఉన్నాయి, డ్రెస్సెస్ అట్లా ఉన్నాయి అనమాట అన్ని. సో ఇంకా చాలా ఉందండి, చూద్దాం మనం ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి.
ఇంకా సండే అయితే అంత క్రౌడ్ ఉండదేమో ఆఫ్టర్నూన్ అని చెప్పి వెళ్ళినామండి. అక్కడైతే చాలా క్రౌడ్ ఉండే. ఇంకా ఈ డైలీ వేర్ ఇన్నర్స్ ఉంటే పిల్లలకి తీసుకుందాము చిన్నవి అని చెప్పి చూసినా అండి. పిల్లలవి అయితే డైలీ వేర్కి అట్లా అంటే చార్మినార్లో ఏంటంటే quality okay okay below quality ఉంటుందండి, బిలో యావరేజ్ ఉంటుంది. అంటే డైలీ వేర్కి అట్లా తీసుకోవచ్చు చిన్న చిన్న షాపింగ్. కానీ అక్కడ ఏంటంటే జ్యువెలరీస్ కానివ్వండి, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ, ఆ డ్రెస్సెస్ కానివ్వండి, అవైతే బాగుంటాయి అన్నమాట. ప్రైస్ తగ్గట్టు ఉంటాయి క్వాలిటీ అనేది. సో ఇక్కడ చూడండి, ఈ షాప్లో అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉండే, మంచిగా అనిపించింది. ఇక్కడ మనకి త్రీ ఫిఫ్టీ నుంచే థౌజండ్ వరకు ఉన్నాయండి. చాలా బాగుంటాయి అన్నమాట. అంటే ప్రైజెస్ని బట్టి క్వాలిటీ ఉంటుంది ఇక్కడ. మళ్ళీ ఇటుపక్క వచ్చేస్తే కిడ్స్ వేర్ కానివ్వండి, ఇక్కడ ఏంటంటే అన్నీ స్టాండ్స్కి హ్యాంగ్ చేసి పెడతారు. అండ్ ఇక్కడ హెయిర్ యాక్సెసరీస్ అయితే చాలా బాగుంటాయండి, చెప్పాలంటే మంచిగా దొరుకుతాయి. అవి ఒక్కటి వచ్చేసి నాకు నెంబర్ వన్ క్వాలిటీ అనిపించిందండి. హెయిర్ యాక్సెసరీస్ ఉంటాయి కదా మనకి, క్లిప్స్ కానివ్వండి, బ్యాండ్స్ కానివ్వండి, అట్లా అవి నాకు చాలా నచ్చినాయి. ఇంకా కిడ్స్ వేర్ ఇవన్నీ ఏ టు జెడ్ దొరికిపోతాయండి. అంటే చీప్లో కూడా వచ్చేస్తాయి అనమాట, తక్కువ రేట్లో మంచిగా. డైలీ వేర్కి అయితే చాలా బాగా షాపింగ్ చేయొచ్చు చార్మినార్లో. స్ట్రీట్ షాపింగ్ ఎట్లయినా అంతే కదండి. ఇది మా తమ్ముడు చూస్తూనే అయితే చాలా బాగుండే గర్ల్స్ బాయ్స్కి.
కానీ నాకు సైజెస్ దొరకలే అండి పాపకి బాబుకి. సో అందుకని ఇంకా నేను తీసుకోలేదన్నమాట. ఆఫ్టర్నూన్ అసలు అంత రష్ ఉండదు అనుకున్నాను, కానీ బీభత్సమైన క్రౌడ్ ఉండే అండి ఆ రోజు కూడా మధ్యాహ్నమే. ఇంక ఈ నైట్ అయిపోయింది నేను వచ్చేసరికి. అస్సలు ఏమంటారు, కాలు ఇట్లా తీసి పెట్టే ప్లేస్ కూడా లేకుండే.
సో నాకు ఇయర్ రింగ్స్ అవి ఇక్కడ ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ చాలా బాగా అనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ లాకెట్స్ పైన కూడా నేమ్స్ అవి రాసిస్తారంట వీళ్ళు. అయితే ఇయర్ రింగ్స్ నాకు బాగా నచ్చినాయి. ప్రైస్ ఎంత ఏంటి అని కనుక్కున్నాను. క్యా ప్రైస్ है इसका? బ్లాక్ బటర్ఫ్లై
ये ब्लैक में
हाँ, ये वाला क्या प्राइस क्या है? कम नहीं है?
फैशन ज्वेलरी आप
हाँ ठीक है।
बता दो आपको पूरा प्रॉपर देखने का पैसा।
సో మిలాన్కి మిలాన్ ఉంది కదండి, జ్యూస్ సెంటర్ దగ్గర పక్కన ఉంటది. అంటే బాగా అంటే ఇక్కడ అన్ని ఫ్యాన్సీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేను కూడా కొన్ని షాప్ చేసిన అనమాట ఫ్యాన్సీ.
एकदम స్టెయిన్లెస్ ఉంది, Stainless steel.
అదిగోండి, ఒక నిమిషం అండి, తనని అడుగుదాము ఏమేమి ఉన్నాయి ఏంటి అని.
चारमीनार के पास मिलन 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 जूस सेंटर के पास में आपको स्टेनलेस स्टील के आइटम्स मिल जाएंगे कम रेट में। दो सौ, दो सौ पचास, तीन सौ के रेंज में, एक सौ पचास के रेंज में, अस्सी के रेंज में, एक सौ बीस के रेंज में आपको ऐसा रिंग मिल जाएगा नेम के साथ। रिंग्स मिल जाएगा नेम के साथ। ऐसे वाले रिंग्स मिल जाएंगे नेम के साथ में। ऐसे लॉकेट्स मिल जाएंगे, स्टेनलेस स्टील के लॉकेट्स है पूरे आपको। ऐसे चेन में मिल जाएंगे रिंग्स फैंसी वाले। ऐसे वाले लेडीज़ कड़े मिल जाएंगे रोज़ गोल्ड में, रोज़ गोल्ड में कड़े मिल जाएंगे कम रेट में। देखिए बहुत सारे वैरायटीज़ है। बॉयज़ के इयरिंग्स मिल जाएंगे, बॉयज़ के इयरिंग्स वगैरह भी मिल जाएंगे पूरे मल्टी डिज़ाइन से। ऐसे वाले इयरिंग्स भी मिल जाएंगे आपको फैंसी में कम रेंज में एकदम। ऐसे वाले लॉकेट्स मिल जाएंगे नेम के साथ। रॉड लॉकेट्स है ये, इसमें नेम लिख के देंगे आपका पूरा।
ఇక్కడ లాకెట్స్ ఉన్నాయి కదండి బ్లాక్ లో, దాని మీద నేమ్ రాసిస్తారంట. మనకి ఏ పేరు కావాలంటే అది రాసిస్తా అంటున్నారు. సో అదనమాట. చాలా మంచిగా ఉందండి ఫ్యాన్సీ. అది నా బ్రాస్లెట్స్ అవి చాలా బాగా నచ్చినాయి. So Milan juice centre, Milan juice centre opposite ఉంటది అనమాట. దాని దగ్గరే ఒకసారి వచ్చినప్పుడు విజిట్ అవ్వండి. ఇక్కడ అన్ని జుమ్కాస్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ చాలా ఫేమస్ అండి జుమ్కాస్. మీకు ఏ మోడల్ అన్నా దొరుకుతుంది. చూడండి ఒకసారి. ఆక్సిడైజ్ లో ఉన్నాయి, సిల్వర్ జ్యువెలరీ ఉన్నాయి, గోల్డ్ కోటెడ్ లో ఉన్నాయి, అట్లా ఉన్నాయి అన్నమాట. చూడండి బ్యాంగిల్స్ ఉంటాయి ఇక్కడ, అంటే గ్యారంటీ బ్యాంగిల్స్ ఉంటాయి. అందుకే స్టోర్స్ స్టోర్ ఉంటాయి. అసలు ఇవాళ సండే కాబట్టి ఫుల్ రష్ ఉందండి, లేదంటే నార్మల్గా ఇట్లా ఎంత రష్ ఉండదు. ఇంకా ఏ టు జెడ్ ఉంటాయి. షాపింగ్ సరిపోవట్లేదు టైం నాకు. సో అది చూడండి, ఇది చూడండి, అన్ని హెయిర్ యాక్సెస్ అన్నమాట. ఇవన్నీ యాక్సెసరీస్, ఇవన్నీ హెయిర్ క్లిప్స్, ఇవన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి. ఇయర్ రింగ్స్ చూడండి ఒకసారి, ఇంత డిఫరెంట్ డిఫరెంట్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. చూడండి ఒకసారి, భలే ఉన్నాయి కదా. సో ఇక్కడైతే లేటెస్ట్ మోడల్ ఉంటాయి చూడండి. ఇవి మిర్రర్ జుమ్ మిర్రర్ ఇయర్ రింగ్స్ అండి. ఇవి చాందాలి టైప్ ఉన్నాయి. సో అది ఇంకా చాలా ఉంటాయండి చెప్పాలంటే. ఇక్కడ అన్ని హెయిర్ యాక్సెసరీస్ ఉన్నాయన్నమాట మొత్తం ఇక్కడ అంతా. సో ఇక్కడ చూడండి ఒకసారి అన్ని ఇయర్ రింగ్స్, జుమ్కాస్ చూడండి. ఈ జుమ్కాస్ చూడండి ఒకసారి ఎలా ఉన్నాయండి, ఎంత బాగున్నాయి కదా. అన్ని దొరుకుతాయి అక్కడ అసలు మనకి. సో అది
అండ్ అక్కడ ఫుట్వేర్ కలెక్షన్ కూడా చాలా ఉంటాయండి. అంటే ఏదైనా సరే మనం పెట్టే ప్రైస్ మీద డిపెండ్ అయి ఉంటుంది క్వాలిటీ అనేది. సో హండ్రెడ్ రూపీస్ నుంచి థౌజండ్ వరకు, టూ థౌజండ్ వరకు కూడా దొరుకుతాయి అన్నమాట అక్కడ ఫుట్వేర్ కానీ ఏదైనా అంతే, డ్రెస్సెస్ కానీ ఏదైనా మనం పెట్టే ప్రైస్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది క్వాలిటీ అనేది. ఇంకా బ్యాంగిల్స్కి అయితే పెట్టింది పేరు కదండి, చార్మినార్ చుడి బజార్ అని ఉంటుంది. ఒక ఒక రోడ్ మొత్తం బ్యాంగిల్సే ఉంటాయి అన్నమాట. ఇంకా నేను అటు సైడ్ వెళ్ళలేదు, ఎందుకంటే ఫుల్ రష్ అండి. అసలు ఆఫ్టర్నూన్ వెళ్తే కూడా అంత బీభత్సమైన రష్ ఉన్నారనమాట. సాటర్డే సండే అయితే ఇంకా అసలు కాలు పెట్టలేము. సో అంత రష్ ఉన్నారు. ఇంక ఇక్కడ ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయండి. స్కార్ఫ్స్ కాడ నుంచి మన సాక్సెస్ వరకు దొరుకుతాయి అన్నమాట. ఇంకా నేను స్పెట్స్ కూడా తీసుకున్నాను. ఇంకొక రోడ్లోకి వెళ్ళగానే అక్కడైతే మొత్తం జ్యువెలరీస్ అండి. ఈ రోడ్లోకి నేను ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. అంటే ఎప్పుడు వెళ్ళినా జస్ట్ చార్మినార్ నుంచి అట్లా చార్మినార్ వెళ్ళడం చూడడం అట్లే వచ్చేస్తుండే. ఇంకా ఇంత డీప్గా షాపింగ్ అది నేను ఎప్పుడు చేయలేదు. కానీ ఈసారి వెళ్ళిన నేను చిన్న చిన్న రోడ్స్లో ఇట్లా వెళ్తుంటే, అంటే గల్లీలో ఇట్లా ఉంటాయి అన్నమాట, అన్ని స్టోర్స్ ఉంటాయి. ఇక్కడైతే ఆక్సిడైజ్ జ్యువెలరీ కానివ్వండి, చూడండి కిడ్స్కి కూడా అన్ని టాయ్స్ దొరుకుతాయి, చీప్గా ఉంటాయి అన్నమాట, మంచిగా ఉంటాయి. బ్యాంగిల్స్, నెక్ సెట్స్ అండ్ ఇక్కడ జుమ్కా బ్యాంగిల్స్ బ్యాంగిల్స్కి అయితే ఇంకా చెప్పొద్దండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ నెక్ సెట్స్ కూడా హండ్రెడ్ రూపీస్ నుంచే స్టార్టింగ్ అండి. చిన్నపిల్లలకి, గర్ల్స్కి చాలా బాగుంటాయి అన్నమాట. అట్లా తీసుకుంటే మనం పెట్టినా ఇంకా టెన్షన్ పడే అవసరం లేదు, ఇప్పుడు ఎక్కువ రేట్లు పెట్టి అట్లా తీసుకోవడం కంటే. అండ్ ఇక్కడ ఇట్లా డ్రెస్సెస్ కూడా వచ్చేసి టాప్స్, క్రాప్ టాప్స్. ఇప్పుడు ఎక్కువ ట్రెండ్లో నడిచేది ఏంటంటే షరారా అండి. అది చాలా నడుస్తు బాగా సేల్ ఉంది అక్కడ షరారా మోడల్ అయితే. అండ్ కాస్మెటిక్స్ కూడా చూడండి ఒకసారి, చాలా కలెక్షన్ ఉంటుంది అన్నమాట. ఇంకా మన దగ్గర అమౌంట్ ఉండాలి కానీ బీభత్సంగా షాపింగ్ చేయొచ్చు. ఇంకొక స్టోర్లో వచ్చేసి ఇట్లా మంచిగా ఏమంటారు చుడిదార్ సెట్స్ ఉండే అనమాట. ఇవి కూడా స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ నుంచే స్టార్ట్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా చెప్పాను కదా, క్వాలిటీ బట్టి సారీ ప్రైజెస్ని బట్టి క్వాలిటీ ఉంటుంది, మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది అనమాట ఇక్కడ. సో ఇక బ్యాంగిల్స్ చూడండి ఒకసారి. నాకైతే బ్యాంగిల్స్ ఆక్సిడైజ్లో అయితే అద్దిరిపోయే కలెక్షన్ ఉందండి. బ్యాంగిల్స్ అయితే పర్ల్స్ బ్యాంగిల్స్ ఉన్నాయి, గ్యారంటీ బ్యాంగిల్స్ ఉన్నాయి, అసలు ఏ టు జెడ్ కలెక్షన్ ఉంది. సో నేను ఎక్కువగా బ్యాంగిల్స్ వేయను కాబట్టి నేను పెద్దగా తీసుకోలేదు. ఇంకా
సో ఇక్కడ చూడండి, traditional jewellery, kundans, crystal jewellery jewellery ఉందండి ఇక్కడ. చాలా బాగున్నాయి. ఇక్కడ ఆక్సిడైజ్ కూడా ఉన్నాయి, సిజెట్స్లో కూడా ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి ఇక్కడైతే జ్యువెలరీ మొత్తం. చూడండి ఒకసారి, ఈ మోడల్ నాకు మంచి అనిపిస్తుంది. సింపుల్గా ఉంది, డ్రెస్సెస్ పైన కుర్తీస్ పైన కూడా వేసుకునేలా ఉన్నాయి అన్నమాట. ఇంకా ఫ్రంట్లో చూడండి, పర్ల్స్లో కూడా ఉన్నాయి. ఫ్రంట్లో ఫ్రంట్ నుంచి చూడండి ఒకసారి, ఈ పర్ల్ సెట్ చూడండి ఎంత బాగుందో. ఇది ఇది గుర్తుంటుంది మీకు, లేటెస్ట్ ట్రెండింగ్లో ఉంది కదా జ్యువెలరీ, అది నీతా అంబానీ వేసుకున్న ఆ టైప్లో ఉందన్నమాట, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ. సో ఇట్లా మంచిగా ఈ టైప్లో అన్నీ ఇక్కడ బండ్ల మీదనే పెట్టేసి అమ్ముతారండి, సేల్ చేస్తారు.
అండ్ ఇక్కడ ఫుట్వేర్ కలెక్షన్ అయితే చెప్పినా కదండి. ఇదేంటంటే ఇక్కడ అంతా వెల్వెట్ మెటీరియల్తోని చేసిన శాండిల్స్ అండి. ఇవన్నీ హీల్స్ అన్నమాట. ఇవి ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు మ్యారేజ్ సీజన్లో అట్లా. చాలా బాగుండే ఆ కలెక్షన్ కూడా నాకు నచ్చినాయి అనమాట. అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి ఫుట్వేర్ అక్కడ. సో చూడండి, కానీ అవి నార్మల్గా పెళ్ళిళ్ళకి వేస్తారు కాబట్టి నేను అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఇంకా నేను నార్మల్గా చిన్న చిన్న షాపింగ్స్ చేసిన అండి, అది కూడా ఒక వ్లాగ్ చేస్తాను నేను, ఏమేమి షాప్ చేసినా ఏంటి చార్మినార్ స్ట్రీట్ street shopping అనేసి. సో ఇదన్నమాట. ఇక్కడైతే ఒక పేరు వచ్చేసి వన్ ఫిఫ్టీ అండి, ఏదైనా తీసుకోండి వన్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నాడు. హీల్స్ కానివ్వండి ఏదైనా, ఇట్లా స్టోన్ వర్క్తో ఉన్నాయితే త్రీ హండ్రెడ్ అట్లా చెప్తున్నారనమాట. మనం బార్గెనింగ్ చేస్తే ఇంకా తగ్గుతుంది అనమాట.
షాపింగ్ అంతా అండి ఫుల్ రష్ ఉంది చూడండి ఒకసారి. మొత్తం సండే కాబట్టి బీభత్సం ఉంది. అయితే మేము చార్మినార్ ఎక్క ఎక్కాలని చూస్తున్నాము. చార్మినార్కి పిల్లలు అట్లా ఉంటే తీసుకొని రండి. హిస్టరీ ఉంది దీనికి పెద్దది చార్మినార్కి. సో అందుకని వాళ్ళకు కూడా బాగుంటది. మన హైదరాబాద్ హిస్టరీ అండి మొత్తం. చార్మినార్ అంటేనే హైదరాబాద్, హైదరాబాద్ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది చార్మినార్ కదా. సో అది మేము పైకి వెళ్ళబోతున్నాం. సింబల్ ఆఫ్ మీ అమ్మవారి గుడి అండి, చాలా ఫేమస్. చార్మినార్ కిందనే లొకేట్ అయి ఉన్నది అమ్మవారు, చాలా ఫేమస్. ఆషాఢంలో చాలా బాగా పూజలు జరుగుతాయి అన్నమాట. సో అట్లా ఇప్పుడు మనం చార్మినార్ ఎక్కబోతున్నాం, చూద్దాం. చాలా రోజులైంది, ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కినా నేను. సో మళ్ళీ ఇప్పుడు పిల్లలు ఉంటే ఖచ్చితంగా తీసుకొని రండి.
సో ఇంకా టికెట్ కౌంటర్లో టికెట్స్ తీసుకొని ఇంకా చార్మినార్ పైకి ఎక్కడానికి స్టార్ట్ అయిపోయినాం అండి. చాలా క్యూ ఉండే, ఎందుకంటే ఇంకా సండే కదా, చాలా రష్ ఉంటుంది అస్సలు. కానీ లోపలికి ఎంటర్ అవ్వగానే చాలా బాగా అనిపిస్తుంది అండి. అప్పటి వరకు ఎక్కడ అసలు గాలి అనేది తగలదు మనకి, కానీ అందులోకి మనం వెళ్ళగానే ఫోర్ సైడ్స్ నుంచి మంచి ఫ్రెష్ ఎయిర్ వస్తుంటుంది అనమాట. అంటే అంత క్రౌడ్లో ఫ్రెష్ ఎయిర్ ఏంటి అని మీరు అనుకోవచ్చు, అది కొంచెం హైట్స్లో ఉంటుంది కాబట్టి ఫ్రెష్ ఎయిర్ అనేది మంచిగా తెలుస్తుంటుంది మనకి. సో చూడండి ఒకసారి.
చూడవలసిన ప్లేసే అండి. కానీ స్టెప్స్ అయితే చాలా ఇరుగ్గా ఉంటాయి అన్నమాట పైకి వెళ్ళడానికి. కానీ హైట్స్లో కూడా ఉంటుంది, చాలా స్లిప్పింగ్ కూడా ఉంటాయి అన్నమాట స్టెప్స్ అనేటివి. సో పిల్లల్ని తీసుకొస్తే చాలా జాగ్రత్తగా, అసలు చెయ్యి వదలొద్దండి, పడిపోతారు. సో చాలా జాగ్రత్తగా చాలా కేర్ తీసుకొని వెళ్ళాలి పిల్లల్ని అయితే.
ఫైనల్లీ చార్మినార్కి పైకి అయితే ఎక్కేసినామండి. చాలా బాగా అనిపించింది నాకు. సో చార్మినార్లో స్ట్రీట్ షాపింగ్ ఇలా జరిగిందండి నాది. సో ఏం షాప్ చేసినా అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూద్దాం మనం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.